మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ అడ్వెంట్ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు అని నేను తలచు ఉన్నాను. దేవుని యొక్క మహాకృపలో మనమంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి ప్రభువు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియ విశ్వాసి, అడ్వెంట్ కాలం ప్రారంభించబడింది. మరి నువ్వు ఎలాగునా ఆ అడ్వెంట్ని జరుపుకుంటున్నావు? ఆచారయోగ్యంగానా, లేక భక్తి శ్రద్ధలతో దేవునికి సమీపంగా ప్రభువుని ఆలోచన చేస్తూ ప్రభువు వస్తున్నాడని తలస్తూ ఆయన కొరకు సిద్ధపడుతున్నావా? ఒకసారి నీవు ఆలోచన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనమంతా కూడా ప్రభు రాకడను ధ్యానం చేసే అవసరం ఎంతైనా ఉంది. అడ్వెంట్ అనేటువంటి కాలం రాగానే ఎంతోమంది తెలుసో తెలియకో కొన్ని విధానాలు గురించి ఆలోచన చేయకుండా వారికి నచ్చినట్టుగా వారు చేస్తూ ఉంటారు. దీనిలో ప్రాముఖ్యంగా కొన్ని ప్రశ్నలను మనం చూద్దాం. అడ్వెంట్ ఎప్పుడు ప్రారంభించబడింది, ఎప్పుడు ముగిస్తుంది అనేది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అడ్వెంట్ అంటే ఏమిటి, అసలు అడ్వెంట్ అనేటువంటి ఈ డేట్ని ఎలా దేని ఆధారంగా చేసుకుని వారు పెడతాం జరుగుతుంది, క్రైస్తవ క్యాలెండర్ అనేది ఏంటి, పాస్టర్ గారు లిటర్జీ వేసుకునేటువంటి కలర్స్, ఆల్టర్ మీద ఉండేటువంటి కలర్స్ సీజన్ బట్టి మారుతున్నాయి, వాటి అర్థాలు ఏంటి. అంతేకాదు, క్రిస్మస్కి ఈ అడ్వెంట్ కాలంలో స్టార్ పెడతారు, అది ఎలాంటి స్టార్ పెట్టాలి, ఎలా పెట్టాలి. ప్రియులారా, క్రిస్మస్కి పెట్టే స్టారే కాకుండా మనం చూస్తే యేసు ప్రభు డిసెంబర్ 25నే పుట్టాడా, దానికి ఆధారాలు ఏంటి అనే దాన్ని కూడా చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇలాంటి అనేక ప్రశ్నలను మనం ఈ క్రిస్మస్ సీజన్ అంతా కూడా మనము నేర్చుకుందాం. అడ్వెంట్ క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ తాత, క్యారల్స్, క్యాండిల్స్, కేక్, ఇలా ఎన్నో విషయాలు ఈ క్రిస్మస్ సీజన్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాటిలో ఈ మొదటి భాగంగా ఫస్ట్ మనము అడ్వెంట్ వ్రాత్ గురించి నేర్చుకున్నాం, అదేవిధంగా క్యాండిల్స్ గురించి నేర్చుకున్నాం. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అడ్వెంట్ అంటే ఏంటి, అడ్వెంట్ ఎప్పుడు ప్రారంభించబడి ఎప్పుడు ముగుస్తుంది, అసలు అడ్వెంట్ అనే దాన్ని ఎలాగా డేట్ని వారు ఫిక్స్ చేస్తారు, క్రైస్తవ క్యాలెండర్ ఏంటి, అదే రీతిగా కలర్స్, దేవాలయం అలంకరణ కానీ దైవ సేవకుడు వేసుకునే రంగు కానీ ఒకే రకంగా ఉంటుంది, అవి ఏంటి? ఈ ప్రశ్నలకు జవాబులను మనం పరిశోధిద్దాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, మొదటిగా ఒక రిక్వెస్ట్ మీ అందరికీ. చాలామంది వీడియో చూస్తున్నారు, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రోత్సహించండి, అనేకులకు తెలియచేయండి. సగటు విశ్వాసి చేసే ప్రశ్నలకు, క్రైస్తవేతరులు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు కాబట్టి ఎంతో ప్రయాసతో ఇవన్నీ చేస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రియ విశ్వాసి, మొదటిగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు అడ్వెంట్ అనే దాని గురించి ఆలోచన చేస్తే, అడ్వెంట్ అనగా అది లాటిన్ నుండి అడ్వెంటస్ అనే పదం నుండి రావడం జరిగింది. కమింగ్ అనే అర్థము మనకు కనబడుతుంది. దీనికి పరిపూర్ణమైన అర్థం మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు the period of preparation for the celebration of the birth of Jesus Christ at Christmas and also of preparation for the second coming of Jesus Christ అనే అర్థాన్ని మనము డిక్షనరీలో చూస్తూ ఉంటాం. విశేషంగా మనం దీని యొక్క అర్థం మనం చూస్తే యేసు ప్రభు వారి యొక్క జననాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని సంబరాలు చేసుకుంటూ రెండవ రాకడకు, యేసు ప్రభు వారి రెండవ రాకడకు సిద్ధపాటు కాలముగా అడ్వెంట్ని మనం చూస్తాం. అయితే మనం యేసు మొదటి రాక మనం ఆలోచన చేస్తూ రాకడకు సిద్ధపరచబడమే అడ్వెంట్. రెండవ ప్రశ్న, అడ్వెంట్ ఎప్పుడు ప్రారంభించబడి ఎప్పుడు ముగిస్తుంది? christmas డే డిసెంబర్ 25కు ముందు 4 ఆదివారాలతో ప్రారంభించబడి ఎపిఫానియా జనవరి 6తో ముగించబడుతుంది. దీన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. christmas డే అంటే డిసెంబర్ 25కి దాని ముందటి ఆదివారం నుండి 4 ఆదివారాలకు ముందు అది అడ్వెంట్ ప్రారంభించబడుతుంది. అడ్వెంట్లోని చాలామంది అడ్వెంట్ తర్వాత అంటారు, అడ్వెంట్ తర్వాత కదా, అడ్వెంట్లోని. ఇది చాలా స్పష్టంగా మీరు చూడాలి. లేక లూథరన్ విశ్వాసులు కనుక ఇది వింటున్నట్లయితే కనుక మనము ఆల్మానిక్లో అక్కడ చాలా క్లియర్గా రాయబడుతుంది, అడ్వెంట్లోని మొదటి ఆదివారం, అడ్వెంట్లోని రెండవ ఆదివారం, అడ్వెంట్లోని మూడో ఆదివారం, అడ్వెంట్లోని నాలుగో ఆదివారం అంటారు. చాలాసార్లు అడ్వెంట్ తర్వాత అంటారు, అడ్వెంట్ తర్వాత కాదు, అడ్వెంట్లోని. అది చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇది అడ్వెంట్ ప్రారంభము, ముగింపు. అందుకే చాలామంది డిసెంబర్ 25 తర్వాత కూడా జనవరి 6 వరకు కూడా christmas కార్యక్రమాలు చేయడం అనేది మనం చూస్తాము. జనవరి 6 మ్యాగీ అనగా ముగ్గురు జ్ఞానులు యేసుప్రభుని దర్శించినటువంటి రోజు, అదే ఎపిఫనీ ప్రత్యక్షత దినము. ఆ ప్రత్యక్షత దినము యేసుప్రభు దర్శనమిచ్చారు. మ్యాగీ ఈ ముగ్గురు జ్ఞానులు తూర్పు దేశం నుండి ఆయా దేశాల నుండి ముగ్గురు వెళ్ళారు. ఎందుకని ముగ్గురు అంటారు అని అంటే దాని గురించి కూడా కొంత క్లారిఫికేషన్ అవసరము. దేవుని చిత్తమైతే మరొక వీడియోలో అదే మరొకసారి మనం దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. మూడు బహుమతులు ఉన్నాయి కాబట్టి ముగ్గురు జ్ఞానులు అనేటువంటి ఒక ట్రెడిషన్ ఉంది. ఇంకా దానికి రకరకాల ట్రెడిషన్స్ మనము చరిత్రకారుల నుండి లేకపోతే క్రైస్తవ సంఘ చరిత్రలో మనం చూస్తాం. ప్రియులారా, అది ముగింపు అనే విషయాన్ని గమనించాలి. మూడోది, అసలు అడ్వెంట్ డేట్ని ఎలా పెడతారు అని మనం ఆలోచన చేస్తే సంఘ సాంప్రదాయం ప్రకారం అడ్వెంట్లోని మొదటి ఆదివారం పరిశుద్ధ అంద్రయ దినమును అతి సమీపంగా ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. నవంబర్ 30 పరిశుద్ధ అంద్రయ దినం, దాని సమీప ఆదివారము అడ్వెంట్ ఆదివారము అనగా అడ్వెంట్గా దాన్ని మనం గమనిస్తారు. దానికి ముందు తర్వాత వచ్చేటువంటి ఆదివారాన్ని అడ్వెంట్ లోని మొదటి ఆదివారంగా వారు డిసైడ్. ఇది వెస్ట్రన్ చర్చెస్ పాటించే పద్ధతి. అదే ఈస్టర్న్ చర్చెస్ అయితే వారు ఈ అడ్వెంట్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు Saint Martin's Day November 11th వారు ప్రారంభిస్తారు. వారు అలా ప్రారంభించబడి నవంబర్ 11th అదే సెయింట్ మార్టిన్స్ డే, అక్కడ నుండి ప్రారంభించబడి వారు ఈ అడ్వెంట్ కాలాన్ని ప్రారంభిస్తారు. 40 రోజుల కాలము. ఈ 40 రోజులు కూడా ఫాస్ట్ ఉంటుంది, మనకి లెంట్ లాగే సేమ్ పెనెన్స్ అంటే మనము చూస్తాము, పశ్చాత్తాపం ఉంటుంది, వారు ప్రిపరేషన్గా ఉంటారు 40 రోజులకి. అది christmas కి ముందు ఈ 40 రోజులు కూడా వారు చేస్తారు. దీన్ని కౌన్సిల్ ఆఫ్ టోర్స్ 567 BCలో జరిగిన సమావేశంలో దీన్ని ప్రస్తావించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఈస్టర్న్ చర్చెస్ చేసేటువంటి వరవడి. సో ఇలాగన వెస్ట్రన్ ఈస్టర్న్ రెండు చర్చెస్ కూడా విధి విధానాలు అడ్వెంట్ని ఈ విధమైనటువంటి కొలమానంతో కొలుస్తూ వారు ప్రారంభించడం అనేది మనం చూస్తూ ఉంటాం. దాని తదుపరి నాలుగవ ప్రశ్నగా క్రైస్తవ క్యాలెండర్, క్రిస్టియన్ క్యాలెండర్ గురించి మనం ఆలోచన చేసేటప్పుడు మనం జనరల్ క్యాలెండర్ని కూడా దాని గురించి కూడా ఒక అవగాహన కలిగి ఉండాలి. అసలు క్యాలెండర్ ఎలా వచ్చింది, క్యాలెండర్ని ఎలా ప్రిపేర్ చేశారు అనేది మనం చూస్తే బేసిక్గా చాలామంది ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా వాడే క్యాలెండర్ ఎక్కువ శాతము ఆమోదించబడినటువంటి క్యాలెండర్ ఏంటంటే గ్రెగోరియన్ క్యాలెండర్, ఇంగ్లీష్ క్యాలెండర్ మనం చూస్తాం. మనకు తెలుగు క్యాలెండర్ కూడా ఉంది.
మన భారతదేశంలో మరి ముఖ్యంగా మనం ఇటువైపు మనం చిన్నప్పుడు మనం చదువుకున్న తెలుగు మాసాలు, చైత్రము, ఆషాఢము, ఇవన్నీ తెలుగు నెలలు, తెలుగు క్యాలెండర్ అది. సో ఇది ఇంగ్లీష్ క్యాలెండర్, గ్రెగోరియన్ క్యాలెండర్ నుండి, అదేవిధంగా అర్మేనియన్ క్యాలెండర్ అని, తర్వాత కాప్టిక్ క్యాలెండర్ అని, ఇథియోపియన్ క్యాలెండరు, జూలియన్ క్యాలెండర్. ఇది మరలా రివైజ్డ్ వెర్షన్ కూడా ఉంది ఇందులో. Julian calendar, revised version Julian calendar, liturgical year, liturgical calendar, the Christian calendar. So ఈ లిటర్జికల్ క్రిస్టియన్ క్యాలెండర్ని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తున్నప్పుడు దీనిలో చాలా విషయాలు దాగుంటాయి. ఇక్కడ కూడా మనం ఎపిఫానీ గురించి ఎలాగైతే ఆలోచన చేయాలో లోతుగా, ఇక్కడ కూడా బీసీఏడీల గురించి కూడా మనం లోతుగా ధ్యానం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకు వీడియో లెంత్ పెరిగిపోద్ది కాబట్టి ఇక్కడ నేను జస్ట్ ప్రస్తావిస్తున్నాను. ప్రభుచిత్తం అయితే దీని గురించి కూడా మరొకసారి మనం ధ్యానం చేద్దాం. అన్నో డొమిని అనే పదము ఏడి. యాక్చువల్లీ ఏడి అంటే అన్నో డొమిని అంటే దానికి root word nostri Jesus Jesu, nostri Jesu Christi అనే పదం ఉంది. దానికి అర్థాలు అదంటే క్రీస్తు తర్వాత కాలము, క్రీస్తు యుగము, క్రీస్తు వచ్చిన తర్వాత క్రీస్తుని అనుసరిస్తూ అనేటువంటి రకరకాల అర్థాలు. బిఫోర్ క్రైస్ట్ బీసీ ఎలాగ ఉందో దానికి కూడా రూట్ వర్డ్ వేరేగా ఉంటుంది. ఇది అంతా కూడా క్రీస్తు పుట్టుక 25 అనడానికి ప్రస్తావించి ఒక వీడియోలో మనం మరొకసారి ధ్యానం చేద్దాం. దీనికి లిటర్జికల్ క్యాలెండర్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు church elders, church fathers, early church fathers మనం వాళ్ళ పెట్టినటువంటి ఒరవడి బేసిక్ చెప్తున్నాను నేను. చాలా ఉంటాయి. మనము అడ్వెంట్లో 4 ఆదివారాలు, తర్వాత christmas చూస్తాము, christmas అయిపోయిన తర్వాత ఎపిఫానీ చూస్తాము, ఎపిఫానీ అయిన తర్వాత మరలా లెంట్కి ముందు ప్రీ లెంట్ చూస్తాము, ప్రిపరేషన్ ఫర్ లెంట్. ఆ తదుపరి మరలా లెంట్కి మనం వెళ్తాము. లెంట్లో మళ్ళీ కొన్ని ఆదివారాలు ఉంటాయి. తర్వాత హోలీ వీక్ ఉంటుంది. హోలీ వీక్ అయిన తర్వాత మరలా ఈస్టర్, ఈస్టర్ తర్వాత మరలా అట్లా ఇట్లా ప్రతిదానికి ఒక సీజన్ అనేది ఉంటుంది. కానీ ఇవన్నీ కాకుండా బేసిక్గా మెయిన్ 3 సీజన్స్ మనం చూస్తాం ఈ క్రిస్టియన్ క్యాలెండర్లో. దానిలో ఒకటి ఫస్ట్ మనకి స్టార్టింగ్ క్రిస్టియన్ క్యాలెండర్ అడ్వెంట్లో స్టార్ట్ అవుతుంది. అందుకే సిరీస్ కూడా లూథరన్, ఇక్కడ కూడా లూథరన్ సంఘాన్ని ప్రస్తావించడానికి ఇష్టపడతా ఉన్నాను. కారణం ఏంటంటే ప్రారంభ గీతాలు మనం చూస్తూ ఉన్నప్పుడు మొదట అడ్వెంట్తో ప్రారంభించబడుతుంది. సో అడ్వెంట్ అనేది ఫస్ట్ సీజన్. అది శీతాకాలం, అంటే కాలాలతో మనకి లోకానుసారమైన కాలాలతో మనం పోల్చుకుంటే క్రిస్టియన్ క్యాలెండర్ని, లిటర్జికల్ క్యాలెండర్ని శీతాకాలంలో అడ్వెంట్ కాలాన్ని మనం చూస్తూ ఉంటాం. అదే రీతిగా తదుపరి లెంట్ ప్రారంభించబడితే అది వేసవి కాలానికి లెంట్ ఆపాదించబడతాం మనం చూస్తూ ఉంటాం. ఆ తదుపరి త్రిత్వకాలం, ట్రినిటీ కాలము ప్రారంభించబడుతుంది. అది వర్షాకాలాన్ని మనం చూస్తూ ఉంటాం. అంటే కొంత భాగం వేసవికాలం ఉంటుంది, కొంత భాగము దానిలో చలికాలము, కొంతకాలం ఉంటుంది. అయితే మేజర్ వర్షాకాలం అంతా కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలా మూడు కాలాలకు ఇక్కడ మూడు లిటర్జికల్ సీజనల్ క్యాలెండర్లో కూడా మనము చూస్తూ ఉన్నాం. ఈ అడ్వెంటు, లెంటు రెండు కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రభు యొక్క పునరుద్ధానం, ఆయన జననము, ఆయన కార్యాలు, ఆయన శ్రమ, మరణం, ఆయన భూస్థాపనం, పునరుద్ధానం, తిరిగి మరలా ఆరోహణం, ప్రత్యక్షతలు, ఇవన్నీ మనం ఈ రెండు కాలాల్లో చూస్తే, త్రిత్వకాలంలో ఆ పెంతెకోస్తు అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మదేవుడు ఏ విధంగా సంఘాన్ని వర్ధిల్లింపజేశాడు, ఆ సంఘ వర్ధిల్లడం గురించి త్రిత్వకాలం అంతా కూడా మనం చూస్తాం. ఇది క్రిస్టియన్ క్యాలెండర్ యొక్క ఒక ఉద్దేశము, ఆలోచన, దాని గురించిన వివరణ. తదుపరి మనం చూస్తే ఫిఫ్త్ క్వశ్చన్గా కలర్స్. కలర్స్ అనేవి చాలా ప్రాముఖ్యంగా మనం ఆలోచించాలి. చాలామంది ఇష్టం వచ్చినట్టు వారికి నచ్చిన కలర్స్ వేసేసుకుంటున్నారు. అట్లా వేసుకోవడానికి వీల్లేదు. మనము ఒక లిటర్జికల్ వే ఆఫ్ సెక్టార్లో ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా దానిని ఎలాగైతే ఆపాదించారో ఆ విధంగానే మనము దాన్ని జరిగించడం అనేది ఒక క్రమము అనే విషయాన్ని మొదటిగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇందులో ఫస్ట్ కలర్ అడ్వెంట్కి పర్పుల్ అనేది మనం చూస్తూ ఉన్నాం. అది ఆల్టర్ మీద కావచ్చు, లెక్ట్రన్ మీద కానీ, పులిపేట మీద కానీ, దేవాలయం అలంకరణలో కానీ, అన్నిటిలో కూడా ఊదా రంగు వస్త్రాన్ని దేవాలయంలో ధరింపజేస్తారు, అలంకరిస్తారు. అదేవిధంగా యాజకుడు కూడా ఊదా రంగు వస్త్రాన్నే, అంటే ఆ స్టోల్ ఏదైతే ఉందో అది ఊదా రంగునే ఆయన ధరించడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ పర్పుల్ దేనికి సాదృశ్యం అని అంటే రెండు సందర్భాల్లో దాన్ని వాడతాము. ఆ రెండిటికి కలిపి నేను ఇక్కడే మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి అడ్వెంటు, రెండు లెంట్. రెండిటికి కూడా ఊదా రంగునే వాడతాం. కారణం ఏంటంటే ఊదా రంగు రాజవస్త్రం. ఆయన రాజుగా వస్తున్నాడు, రాబోతూ ఉన్నాడు. ఆయన యూదుల రాజుగా ఆయన వచ్చాడు అనేది లెంట్లో మనం చూస్తాం. రాబోతున్నాడు అని second coming of Jesus Christ అడ్వెంట్ని మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా హ్యూమిలిటీ, రెపెండెన్స్, పెనెన్స్ ఇట్లాంటి వాటికి కూడా అది ఆ గుర్తుగా, సాక్రిఫైస్ అనే దానికి గుర్తుగా ఈ ఊదా రంగు అనేది మనం చూస్తూ ఉంటాం. ఊదా రంగు రాజరిక వ్యవస్థకు సాదృశ్యం. ఇంతకుముందే జ్ఞాపకం చేసినట్టుగా ఒక రాజుగా ఆయన మనము కొలుస్తున్నాము, ఆరాధిస్తున్నాం, రాజుగా రాబోతున్నాడు. అందుకు దానికి సూచనగా ఈ అడ్వెంట్లో, లెంట్లో ఆయనను గురించి రాజుగా ఆయన అభివర్ణిస్తూ, ఆయన గుర్తు చేసుకుంటూ యేసు ప్రభువుల వారిని ఊదా రంగుని మనం వాడటం అనేది పరిపాటి. రెండవ రంగు అడ్వెంట్, లెంట్ అయిపోయిన తర్వాత త్రిత్వకాలంలో గ్రీన్ కలర్ మనం వాడతాం. గ్రీన్ అనేది నిరీక్షణకు, అది ఎదుగుదలకు సాదృశ్యంగా ఉంది. అంటే ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూడటం మాత్రమే కాదు, ఆ రాకడకు ఎదురు చూసే ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో వర్ధిల్లాలి. యోహాను రాసినటువంటి 3వ పత్రికలు అంటాడు. ఆ ఒక్క అధ్యాయంలోనే మనం చూస్తే, ఆత్మ వర్ధిల్లుచున్నట్లుగా ప్రియుడా నువ్వు అన్ని విషయములో ఎదగాలి అనేటువంటి భావంతో ఒక వచనాన్ని అడ్రస్ చేస్తూ ఉంటాడు. మనము ఆత్మ వర్ధిల్లాలి, పచ్చగా ఉండండి అని అంటాం. అంటే ఏంటి? సంతోషంగా ఉండాలి, అదేవిధంగా అక్కడ ఎదుగుదల కూడా ఉండాలి. ఈరోజు ఆ పచ్చదనం దేనికి సాదృశ్యం అంటే నువ్వు ఆత్మ వర్ధిల్లుతూ ఉండాలి, ఆత్మ ఫలం కలగ. అందుకే ఆకులు కలిగిన అంజూరపు చెట్టును చూసినప్పుడు అది పచ్చగా ఉంది కాబట్టి, ఆకులు ఉన్నాయి కాబట్టి ఫలం కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి యేసుప్రభు దగ్గరికి వెళితే అక్కడ ఆకులు ఉన్న తప్ప ఫలాలు లేవు. ఈరోజు పచ్చగా ఉండమనంటే ఫలము ఫలించాలి. అదే ఫలము అంటే ఆధ్యాత్మికంగా మనం లోతులకు వెళ్తే ఆత్మఫలం. నీవు ఆత్మఫలం ఫలించాలి. ఎన్నో ఫలాల గురించి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. వెలుగు ఫలం చెప్తుంది, మనము మారు మనసుకు తగిన ఫలం గురించి మాట్లాడుతుంది. ఇట్లాంటి దైవ సంబంధమైన ఫలము మనం ఫలించినప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు అనే సాదృశ్యానికి దాదాపుగా త్రిత్వము 26, 27 ఆదివారాలు మనము ఆత్మలో ఫలించుట గురించి అనే అంశానికి రిలేటెడ్గా ఈ అన్ని ఆదివారాలు కూడా ప్రసంగాలు మనం వింటాము, చేస్తాము, మనం సిద్ధపరచుకుంటాం. అది లిటర్జికల్ మూడు కాలాలకు ఈ రెండు రంగుల ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆ తదుపరి ఇంకొన్ని రంగులు మనం వాడతాం. రెడ్ కలర్ వాడతాం. ఈ ఎర్ర రంగు అనేది క్రీస్తు రక్తానికి సాదృశ్యంగా, పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కూడా మనం దీన్ని చూడొచ్చు. ఎందుకనంటే అది పరిశుద్ధాత్మ దేవుడు ఆ పండుగ రోజు నాడు, పెంతెకోస్తు పండుగ దినము నాడు ఆయన వచ్చినప్పుడు ఆ అగ్ని జ్వాలల వలె అది విభాగింపబడి, అంటే అగ్ని జ్వాల రెడ్ కలర్లో ఉండడం అనేది మనం గమనిస్తాం. సో దానికి సాదృశ్యంగా ఎక్కడ మీరు చూసినా పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలు రెడ్ కలర్లోనే వారు డ్రా చేస్తూ ఉంటారు. సో సాదృశ్యం, ఆ పోలిక, పరిశుద్ధాత్మ ఆ ఆత్మ దిగి వచ్చినప్పుడు ఆ విభాగింపబడినటువంటి విధానము ఆ ఎర్ర రంగుని సూచిస్తూ ఉంది. కాబట్టి విశేషమైన సమయాలలో పరిశుద్ధాత్మ దేవుడు వారితో ఉండి వారు దేవునికి సాదృశ్యంగా ఉండాలి, దేవుని యొక్క దీవెనలు వారు పొందుకోవాలి, ఆత్మ వారితో ఉండి నడిపించాలనే ఉద్దేశంతో విశేషమైన సమయాలలో, వివాహ సమయంలో ప్రాముఖ్యంగా ఈ రెడ్ కలర్ అని వేయటం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఇది దీని వెనక ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సంగతి. ఆ తదుపరి వైట్ కలరు మనము యాజకుడు కానీ దేవాలయము అలంకరించడంలో, కానీ మనం christmas తర్వాత ఈస్టర్ దగ్గర సమయంలో ఇంకా ఇతరత్ర సీజన్లో కూడా కొన్ని సీజన్స్లో మనం వైట్ కలర్ వాడతాం. సో ఈ వైట్ అనేది సంస్కారపు ఆరాధనలకు వాడతాం. వైట్ కలర్ అనేది పరిశుద్ధతకు సాదృశ్యంగా కనబడతా ఉంది. సో దేవుణ్ణి చేరేటప్పుడు, దేవుని సంభక్త ఆరాధనలో పాల్గొనేటప్పుడు, ప్రభు యొక్క దర్శనంలో ఆయన ఈస్టర్ అంటే ఆయన పునరుద్ధానాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నప్పుడు, ఇట్లాంటి విశేషమైనటువంటి పర్టిక్యులర్ సమయాలలో పరిశుద్ధాత్మను మనము ఆచరించే వరంగా మన జీవితం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధమైన దేవుని దగ్గరకు వచ్చాం కనుక ఆయన ధ్యానములో మనమందరము ఆయన గురించి ధ్యానం చేసేటప్పుడు పరిశుద్ధత కలిగి జీవించాలని సాదృశ్యంగా వైట్ కలర్ను వాడటం మనం చూస్తూ ఉంటాం. christmas తర్వాత ఆదివారంలోను, అదేవిధంగా ఎపిఫానీలో ప్రభు ప్రత్యక్షతలోను రూపాంతర అనుభవం గురించి, అక్కడ యేసుప్రభు వారు రూపాంతరం చెందినప్పుడు తెల్లని వస్త్రాలు కలిగి మహిమ కలిగి ఆయన వెళ్ళారని, అదేవిధంగా ప్రభు పునరుద్ధానానికి కూడా ఆయన అలాగే తెల్లని వస్త్రాలు, తర్వాత ప్రత్యక్షత కాలంలో కూడా ఆరోహణ సమయంలో పెంతెకోస్తు దినమున, ఇట్లా కొన్ని సందర్భాలలో మనము ఈ తెల్లని వస్త్రాలు అనేవి దేవాలయంలో మనము వేయటము, దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించే సమయంలో ఈ కలర్ను వాడటం అనేది మనం చూస్తాం. అంటే మనము కూడా అలాంటి అనుభవం, అలాంటి పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలని చూపించడంలో అది సాదృశ్యంగా కనబడుతుంది. కొన్ని సందర్భాలలో, కొన్ని సంఘాలలో ఈ మధ్య గుడ్ ఫ్రైడేకి బ్లాక్ కలర్ వేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అది మనం గమనించుకుంటే సాధారణంగా దుఃఖానికి సాదృశ్యంగా నలుపు రంగుని మనం చూస్తూ ఉంటాం. నలుపు అనేది దుఃఖానికి మనం ఎక్కువగా వాడుతూ ఉంటాము. యేసుప్రభు చనిపోయారు కాబట్టి దానికి దుఃఖంగా సాదృశ్యంగా చూపిస్తూ చాలాసార్లు ఆ బ్లాక్ కలర్ వాడతారు. అయితే అది దాని గురించినటువంటి లోతైనటువంటి వివరణ కొన్ని సంఘాల్లో ఉండదు. అది కొన్ని సంఘాలు దాన్ని చేయరు. ఏదేమైనా నలుపు అనే దాన్ని చాలా చోట్ల, అన్ని చోట్ల కాదు, చాలా చోట్ల దానిని కొంచెం విచారానికి సాదృశ్యంగా వాడుతూ ఉంటారు. కాబట్టి యేసుప్రభు మరణాన్ని వారు బాధను తెలుపుతూ నలుపు రంగు అనేది ఈ మధ్య కాలంలో చాలా సంఘాల్లో వాడటం అనేది మనం గమనిస్తాం. ప్రాముఖ్యంగా అయితే మొదటి 4 రంగులను ఎక్కువగా ఖచ్చితంగా మనం వాడతాం. ఇలాగున క్లర్జ్ వాడేటువంటి కలర్స్ కానీ దేవాలయం అలంకరణలో కానీ ఈ రంగులను వాడతాం. ఇంకా అనేకమైనటువంటి అవకతవకలు లేకపోతే ప్రశ్నలు, సాంప్రదాయాన్ని మీరి ప్రక్కకు వెళ్ళి చేయటము, ఇంకా christmas లో అది దేవుని వాక్యానికి లోబడి కాకుండా నచ్చినట్లుగా చేయటము అనేకమైనవి మనం చూస్తూ ఉంటాం. వాటన్నిటి గురించి వివరించడానికి వీడియో చాలా పెద్దదవుతుంది. సమయాన్ని బట్టి మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. అయితే వీటన్నిటిని మీరు విన్న తర్వాత మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవన్నీ కూడా దీనికి రెఫరెన్స్ మనం ఆలోచన చేస్తే బిబ్లియోగ్రఫీ బ్రిటానికా అనేటువంటి దాంట్లో ఫిలాసఫీ అనే కాలంలో, రిలీజియస్ దాంట్లో అడ్వెంట్ అనే దానిలో ఈ కాలంలో దీని గురించి చాలా స్పష్టంగా ఇంకా ఎలాబొరేటెడ్గా అక్కడ రాయబడి ఉన్నాయి. మీ అందరికీ ఇది చాలా ఉపయోగకరంగా ఉందని నేను నమ్ముతున్నాను. ప్రతి విశ్వాసి దీని గురించి నా ఒక అవగాహన కలిగి యేసు ప్రభువుని పరిపూర్ణమైన మనసుతో, పరిపూర్ణమైనటువంటి హృదయంతో మనం ఆరాధించాలి. ట్రెడిషన్ ఏదైనా కావచ్చు, సాంప్రదాయం ఎలాగైనా ఉండొచ్చు, నువ్వు ఏ సంఘానికైనా సంబంధించిన వాడు అయి ఉండొచ్చు, అది మెయిన్ అయినా లేకపోతే పెంతుకోస్తా ఇండివిజువల్ ఏదైనా కానీ, ఏ సంఘమైనా సరే దేవుడు సంఘాన్ని బట్టి పరలోక రాజ్యంలో స్థానం ఇవ్వడు. కానీ మనమందరం కూడా హృదయపూర్వకంగా యేసుప్రభుని మనం ఆరాధించాలి. ఒకటి మాత్రం నిజం, యేసుప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు, నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు, మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, మరలా రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి వాడిని తీసుకుని వెళ్తాడు. ఇది మాత్రం ఖచ్చితంగా జరగబోతా ఉంది. ఆ రెండవ రాకడకు అందరం సిద్ధపడదాం. ప్రభు యొక్క అడ్వెంట్ శుభాలు ఆశీర్వాదాలు మీ అందరికి కలిగి ప్రభు రెండవ రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, అడ్వెంట్ గురించి ఎన్నో విషయాలు మేము తెలుసుకున్నాం. ఇవన్నీ విశ్వాసులైనటువంటి వారికి ఇంకా అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలి. నీ రాకడకు మేమందరం సిద్ధపడాలి. ఎత్తబడే గుంపులో ఉంచండి, దీవించండి. యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.